నా పేరు ఎం సుగుణాదేవి, పిహెచ్ఎన్ నుండి లంకాసాగర్ పిహెచ్సి నుంచి మాట్లాడుతున్నాము. ఈ ముఖ్యంగా ఈ సీజన్లో ఈ వర్షాకాలంలో వచ్చే జ్వరాలు కానీ మీకు ఏదైనా ఈ మండల పరిధిలోని అన్ని గ్రామాలలో ప్రజలకు విజ్ఞప్తి ఏమిటంటే, మీకు జ్వరం కానీ, ఒళ్ళు నొప్పులు కానీ, జలుబు, దగ్గు ఏదున్నా కానీ మా పిహెచ్సి లంకాసాగర్లో అన్ని రకాల పరీక్షలు ఉన్నాయండి. డెంగ్యూ ఉంది, మలేరియా ఉంది, ప్లేట్లెట్స్ కౌంట్ ఉంది, సిబిపి ఉంది. మీరు ఆర్ఎంపీలను ఆశ్రయించి మీరు వెళ్లకుండా లంకాసాగర్కి వచ్చి అన్ని పరీక్షలు చేయించుకొని డాక్టర్ పర్యవేక్షణలో మా డాక్టరు సారు ఆధ్వర్యంలో అన్ని రకాల పరీక్షలు జరుగుతున్నాయండి. మీకు మెడిసిన్స్ కూడా ఉచితం, ఫ్లూయిడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయండి. పిహెచ్సికి అందరూ రావాలని విజ్ఞప్తి చేస్తున్నామండి. ఎక్కడికి ఆర్ఎంపీలకు వెళ్ళి ప్రైవేట్కి వెళ్ళి డబ్బులు ఖర్చు చేసుకోకండి. అలాగే ముఖ్యంగా ఈ సీజన్లో మీకు చెప్పేది ఏంటంటే, విజ్ఞప్తి చేసేది మీ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలండి. మీ ఇంట్లో కానీ కొబ్బరి బొండాలు, డబ్బాలు, వేస్ట్ సామాన్ అంతా తీసేయాలి. నీళ్లు నిల్వ ఉంటే చిన్న కప్పులు కానీ దోమలు ఉండి లార్వా తయారయ్యేవి గుడ్లు పెట్టి దోమలు తయారయ్యే డెంగ్యూ దోమలు, మలేరియా, చికెన్ గున్యా ఏదైనా రావచ్చు. ఆ దోమలు కుట్టి మీకు ముఖ్యంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దోమ తెరలు వాడాలి, నెట్లు ఉంచుకోవాలి. తర్వాత ఏదన్నా చిన్న వచ్చినా కానీ మా ఆశాలకు మీరు చెప్పినట్లయితే మా ఏఎన్ఎం కానీ మా ఆశాలు కానీ మీకు మీరు సంప్రదించినట్లయితే వచ్చి మేము కూడా వచ్చి మేము చూస్తాము. తర్వాత తీసుకెళ్ళి అన్ని పరీక్షలు చేయిస్తామండి. మా పిఎస్సి లంకాసాగర్ నుండి ప్ర ప్రతి వారము ప్రతి మంగళవారము ఆరోగ్య మహిళ జరుగుతుందండి. ఆరోగ్య మహిళలో మా డాక్టర్ గారు సిహెచ్ కిరణ్ కుమార్ సార్ ఆధ్వర్యంలో వారికి వచ్చే సమస్యలు, బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, లేకపోతే యూట్రస్కి సంబంధించిన సమస్యలు కానివ్వండి, ఏది ఉన్నా కానీ వాళ్ళు వచ్చి చూపించుకుంటే ఇక్కడ ఇక్కడ పరిష్కారం అయితే ఇక్కడ ట్యాబ్లెట్లు ఇస్తారండి. లేదంటే రెఫర్ చేసి ఖమ్మం పంపిస్తారండి. ఆశానిచ్చి వన్ జీరో టూ వెహికల్లో వాళ్ళు తీసుకెళ్ళి రెఫర్ చేసి మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళ ఇంటి దగ్గర పంపిస్తారు. ఏదైనా అనుమానిత కేసులు ఉన్నా కానీ ఆ రోజు తీసుకొచ్చి విలేజ్లో సర్వే చేసి కూడా చూపించడం జరుగుతుంది. అదే కాదండి, మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న గర్భిణీ స్త్రీలకు ప్రతి గురువారము మా ప్రాథమిక ఆరోగ్యం లంకాసాగర్ నందు పరీక్షలు నిర్వహించబడుతున్నవి. మరి వాళ్ళకి కావలసిన మందులు, పరీక్షలు, రవాణా సౌకర్యం వన్ జీరో టూ అన్నీ ఉచితము. అదే కాకుండా మీరు గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ కావాలండి, ప్రైవేట్కి వెళ్ళొద్దు. గవర్నమెంట్లో అయితే మీరు నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. నార్మల్ కావడానికి కూడా మేము ఎక్సర్సైజులు కూడా నేర్పిస్తున్నామండి లంకాసాగర్ పిహెచ్సి నందు. ఆ ఎక్సర్సైజులు మీరు ఇంట్లో చేసుకున్నట్టయితే నార్మల్ డెలివరీ అవుతారండి. ఫస్ట్ కాన్పు కనుక మీరు నార్మల్ అయితే మీ పనులు మీరు తొందరగా చేసుకోవచ్చు. ఇంకొకరి మీరు తీసుకోకుండా ఉంటుందండి. అదే కాకుండా ఇంకో కాన్పు కూడా నార్మల్ అయ్యే అవకాశం ఉంటుంది. తప్పకుండా మీరు ఇది వినియోగించుకోవాలండి. కంపల్సరీ గవర్నమెంట్ హాస్పిటల్లో టెస్టులు చేయించుకోవాలండి.
స్టార్ట్.
నా పేరు అలేఖ్య, విఎం బంజర్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ నందు ఎమ్మెల్యేస్పీగా చేస్తున్నాను. మన పిహెచ్సి లంకాసాగర్ పరిధిలో ఉన్న ఈ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ విఎం బంజర్లో జనాలకు జ్వరాలు కానీ ఏదైనా ఉంటే ఆర్డిటి అంటే rapid dengue test, malaria test on the spot చేస్తాము. మనకి ఇంకా ఏదైనా కేసు అనుమానంగా అనిపించింది అంటే ఇక్కడ నుంచి సిబిపి బ్లడ్ శాంపిల్ తీసుకొని పిహెచ్సి లంకాసాగర్కి శాంపిల్ పంపించి ప్లేట్లెట్ కౌంట్ చేపిస్తాము. ఇక్కడ నుంచి వెళ్ళలేని వాళ్ళు ఉన్నా లేదంటే ఇంకా ఏదైనా ఇబ్బంది ఉన్నా శాంపిల్ అక్కడ ఇంటి దగ్గర నుంచే శాంపిల్ తీసుకొని వాళ్ళకి టెస్ట్లు చేసి ఇంకా దానికి సంబంధించిన మందులు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఏదైనా ఇంకా మా దగ్గర పరిష్కారం కాని కేసెస్ ఏమన్నా ఉంటే లంకాసాగర్ వెళ్ళి డాక్టర్ సిహెచ్ కిరణ్ కుమార్ సార్తోని ఇంకా రిఫరల్స్ కానీ టెస్ట్లు ఏమైనా చేయాలి అంటే చేయించి మా వాటికి తగినట్టు ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
చెప్పండి.
ఈ అవకాశాన్ని మీరందరూ వినియోగించుకోవాలి అని కోరుకుంటున్నాం.